میں کچھ تو کروں گا اچھا ملتے ہیں اچھا ملتے ہیں او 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 گلپلی اے گلپلی تو لوگوں کو رات میں کل کے تک ا جانا مطلب తీర్పులతో ఆనాడే చచ్చి మానసికంగా ఈ సమాజంలో ఉన్న కుడును చూడలేకాల తన కాపరం చేసే

باور نہ کر سکتا تھا دست محمد بن علی نے کرنے کے ان کو کہتے ہیں را بٹے بنوں کے یاد نہیں ہیں چپل پر وہ رات نہ کرنے چمپی ہیں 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 سے چباں پی رات کرنے چمپی کو نہیں ہے వాడి కేసును తప్పుదారి పట్టించిన ఇన్స్పెక్టర్ లాయి పట్టింది ఏ తప్పుడు కేసు వచ్చినా భుజాల వేసుకుని పోతే చిత్తం చేపడుతుంది కూడా హాస్పిటల్లో చేరకుండా చేరాలని తప్పుడు సాక్ష్యం చెప్పిన డాక్టర్ వెంకటేశ్వర తప్పింది కూడా సిస్టర్ అన్న పదానికి మొత్తదిచ్చిన ఆ నర్సును తప్పింది నేనే నా చెల్లిన జీవితాన్ని నర్సు నిర్చిన కూడా తప్పని హీకరించింది దేశ ద్రోహి నా కరుణ బంధుల్ని చంపుతుంది కూడా

కోర్టు వరకు తనకు తానే ఒప్పుకుంటున్నాడు సంఘానికి అతి అవసరమైన వాళ్ళంతా అవమానించాలని కట్టుగా ప్రత్యేకాలను తీసుకోవడం కోసమే హసరు చేశారని ఒప్పుకున్నాడు ఇవ్వాలని ఇన్నాళ్ళు దేశాన్ని ప్రజల్ని భయాందోళనతో ముఖ్యమైన ఒప్పుడు కొని కఠినంగా చర్చించింది کہتے ہیں تو کام کو بدلے پر بدلے نکمورت میں تو వెళ్ళడానికి నాకు అవకాశం ఏం జరుగుతుంది యువన శిక్ష తగ్గించవచ్చు లేదా అదే శిక్షను సాయం చేయవచ్చు అంటే ఈ కోర్టులో వేసిన శిక్ష పై కోర్టులో పోవచ్చు ఆ కోర్టులో వేసిన శిక్ష ఆ పై కోర్టులో పోవచ్చు లేదా కింద కోర్టు వారు వేసిన శిక్షనే పై కోర్టు వారు కూడా ఖాయం చేయవచ్చు అంటే ఒక కోర్టుకి ఇంకొక కోర్టుకి సంబంధం ఉండవచ్చు ఉండక పోవచ్చు న్యాయం ఉన్నట్టయి ఒక్కొక్క కోర్టులో ఒక్కొక్క తీర్పు ఉంటుంది కనుకనే నేతలు తాను చేసే నేను ఏమిటో మరిచిపోయిన తర్వాత కానీ శిక్ష పడదిగా పబ్లిక్ मैं उधर वाला बच्चा आ भी उधर वाला बच्चा आ मेरे डिके रे कई क्यों इनको चलते और इनको आगे ले चलो ना बैठे बैठे हते कार्य का नाम को उतारो जो रहा ना जच्छो मिर्च मिर्च जच्छ मत फिर ये सारा वर्ष वो आए वर्ष का पता हूं तो 16 दिन कोता हूं जहां से बड़ी कोता है श्री सब शक्ति पड़ी है मेरा Je s i s n o r t e s u i r e s i s un u r t e s peu s o r n p e o r t Je s u peu p s o u n p e o r e s a peu l s o r e s u n p e o t j s u peu s o r e n p e f o r s u peu s o u n p e o r t j s u peu l s o e n p e o r t s u peu l s o n p e o s u peu s o n p e o s u peu s o n p e o s u peu s o n p e o s u peu s o n p e o s u peu s o n p e o s u peu s o n p e o s u peu s o n p e o s u peu s o n p e o s u peu s o n p e o s u peu s o n p e o s u peu s o n p e o s u peu s o n p e o s u peu s o n p e o s u peu s o n p e o s u peu s o n p e o s u peu s o n p e o s u peu s o n p e o s u peu s o n p e o s u peu s o n p e o s u peu s o n p e o s u peu s o n p e o s u peu s o n p e o s u peu s o n p e o s u peu s o n p e o s u peu s o n p e o s u peu s o n p e o s u peu s o n p e o s u peu s o n peu s نا <muchan> ندانی <muchan> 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 తెలుసు మీరు శిక్షించలేదు కాబట్టి మీరు విధించలేని శిక్షణంగా మీరు ఇచ్చే తీర్పును మీరు విడిచే శిక్షణ వాళ్ళు విడించడానికి నేను సిద్ధంగా ఉన్నాను కానీ ఆఖరిసారిగా మిమ్మల్ని ఒకే ఒక మాట నా చెప్పికి గురిశిక్ష విధించాను మనుషుల్ని చంపిన మనుషుల్ని చంపితే గురి శిక్ష పెడతారు కదా మరి ఆ నాడు యుద్ధంలో నేను ఒక్కని సుమారు నాలుగు వందల మందిని చాలా పైగా నేను గొప్ప ఘనకార్యం సాధించాను మహావీర చక్ర పరిదయం నుంచి నన్ను సత్కరించారు ఆ సత్కారం దేనికి యువరాన ఆ బిదు దేనికి యువరాన శత్రువులు కలిగిన శత్రువులంటే మనుషులు కాద కావచ్చు కానీ మన శత్రువులు ఏ విధంగా మనకి శత్రువులు ఇవ్వరాన మన దేశాన్ని కలలించడానికి వచ్చిన వాడిని వాళ్ళ దేశాన్ని కాపాడుకోవడానికి వచ్చిన బిరుదుని కూడా అనుకోవచ్చు కావరా من کو من کو سب من برگو منٹی چوڑی مر من دس رکا کی پہلے کوچا کیسا سنم سکار مہاویر چکر برد پر مر من من دس دیکھ پرجو پہجل నియాన్ని రచించే స్థానాలని కొనగడుతూ తన స్వాధానికం ఉద్యోగం చూస్తున్న వేరే చంపించే అది నేను దానికి బహుమానం కురిచిచ్చారు నాకిచ్చిన మహావేర్త కదా నా దేశాన్ని కాపాడుకోవడం కోసమైతే నా దేశాన్ని పరిష్కోసమైతే అయితే అది ఎప్పుడు కాదు ఇవాళ ఇప్పుడు చుట్టకుండా చెప్పాలి నిజంగా మన దేశాన్ని నేను ఇప్పుడు కాపాడ వాళ్ళు మన దేశానికి మన దేశ पुट कुझु वेही सन्या सत्स वी चेख इते वेहे अभिवंदे धर्म जीमस्क ముద్దాయి తను చేసిన నేరాలు అందించి కోర్టు వారి ముందు ఒప్పుకున్న కారణంగా ఐపీసీ మూడు వందలు మూడు వందల రెండు మూడు వందల ఏడు శిక్షణల ప్రకారం దృష్ట్యా సమాజ శ్రేయస్సు దృష్ట్యా ముద్దాయి చక్రధరికి కోర్టు వారు ఉరి శిక్షలు తీస్తున్నారు తనకు తానే స్వయంగా చేశారని ఒప్పుకున్న కారణంగా శిక్ష తగ్గింపు కోసం హైకోర్టుకి అప్పీల్ చేసుకోవడానికి ముత్తలేక అవకాశం కూడా కలగజేస్తున్నారు